HELLO DOSTHULU, అందరికి నమస్కారం. అందరు బాగున్నారా? సో ప్రజెంట్ అయితే ఇప్పుడు పొలం కాడికి వచ్చాము. పొలం కాడ దగ్గరికి మన మందు వెళ్తున్నారు. సో ఇప్పుడు ఆ పొలం చూపిస్తాను. సో ఇది వచ్చేసి మన పొలం అండి. సో ఇది వచ్చి రోడ్డు, సో నిజామాబాద్ దగ్గర. సో ఇది మన పొలం అండి. సో మొన్ననే మందు వెళ్ళినాము, కానీ ఇంకా పురుగు పురుగు వస్తుంది పొలంలో. సో చూడొచ్చు. సో ప్రజెంట్ నేను మా విలేజ్లో ఉన్నాను. సో దుబాయ్ నుండి వచ్చి సో పొలం పని చేస్తున్నాను ఇప్పుడు. సో ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఏం లేదండి, జస్ట్ పొలంగా మన పని మనం చేసుకునే తప్పేముంది. సో ఫ్రెండ్స్, సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాము పొలం పొలం దగ్గర. సో చూపిస్తాను కూడా ఎలా. మా సైడ్ మాత్రం పొలాలు జల్దీ నాటేశారు. సో కొన్ని చోట్ల ఇంకా పొలాలు నాటలేరు, ఎందుకంటే ఇంకా జూలై కదా. సో ఇప్పుడు ఆగస్టు ఇవాళ ఫస్ట్. సో ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూసే వారు ఉంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మన పొలం అండి. ఎందుకంటే గట్టు పక్క పంట ఎండ్రికాయలు ఇలా ఇలా చేస్తాయండి వాన. సో అవి నీళ్ళు పోకుండా కిందికి అవి తొక్కాలి. సో అలాగే వెతుకుతున్నాను ఎక్కడన్నా నీళ్ళు వెళ్తున్నాయని. అంటే ఇది మా పొలం కాదండి, ఇది వేరే వాళ్ళ పొలం. సో ఇది మా మా పొలం అండి. సో ఇగో ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి నీళ్ళు వెళ్తున్నాయండి. మనం త్రీ డేస్ కింద మందు వెళ్ళామండి. ఇంకా పొలంలో రోగం వస్తుంది చూడండి. ఈ వైట్ ఎండిపోతుంది పైన, దోమ మందు కొట్టాలా. ఇక్కడ ఇక్కడ కూడా ఉందండి చూడు, ఇక్కడ అండి. సో ఈ దోమ మందు కొట్టామంటే రికవర్ అయిపోతుంది. సో ఏ మందు కొట్టాలో జర కామెంట్ చేయండి. పురుగు మందు మీ సైడ్ ఏ మందు పవర్ఫుల్గా ఉంటుందో ఆ మందు మందు పేరు కామెంట్ చేస్తే కామెంట్ చేస్తే నేను కూడా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను పొలం. అంటే ముందు ఫాదర్ చేస్తుండే, జర ఫాదర్ ఓల్డ్ కదా, జర చేత కాకుంటే సో నేను చేస్తున్నాను. సో ఇది మన పొలం అండి, రోడ్ దాకా ఒక ఎకరం ఉంటుందండి ఇదంతా. సో ఫ్రెండ్స్, if ఎవరైనా కొత్తగా చూసేవారు నా వీడియో అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్తో మాకు జర సపోర్టింగ్గా ఉంటుందండి, ప్లీజ్ అండి. సో ఇది మా పొలం అండి. సో మా విలేజ్ వచ్చి నిజామాబాద్ అండి, నిజామాబాద్ దగ్గర. సో జస్ట్ కామెంట్ చేయండి ఏ మందు కొట్టాలో, పురుగు మందు. సో పొలం నాటి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. ఇక్కడ వరకు మా పొలం అండి.
సో అక్కడ రోడ్డు అక్కడ దాకా నచ్చని చూసండి, అక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక ఎకరం ఉంటుందండి. నేను ఎందుకు ఇక్కడ వీడియో చేస్తున్నానంటే, ఏం ఈ ఛానల్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నానండి. అంటే దుబాయ్లో వర్క్ చేశాను షెఫ్గా, కానీ ఇప్పుడు ఇంటికి వచ్చేసాను, మళ్ళీ వెళ్తాను. కానీ ఇప్పుడు ఉన్నంతసేపు అయితే మన పని మనం చేసుకోవాలి కదండి. సో అందుకే వీడియోస్ తీస్తున్నాను. సో జస్ట్ మీకు సపోర్ట్ కావాలండి, జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ నీళ్ళ నుండి ఇక చూడండి ఎక్కడ వెళ్తున్నాయండి. ఇవి ఎండ్రికాయలు ఉంటాయి చూసండి, ఎండ్రికాయలు ఇక్కడికి పొక్క వెళ్తాయి ఒడ్డు కిందికి వెళ్ళవు. సో దాన్ని తొక్కాలి ఇప్పుడు నీళ్ళు పోకుండా. సో వేరే పొలాలకు మనకు నీళ్ళు పోకుండా తొక్కేసుకుంటే మన పొలంలో నీళ్ళు ఉంటాయి. చూసుకోవాలి గెట్లు గెట్లు పంట. సో ఫ్రెండ్స్, ఇది మన పని మనం చేసుకుని తప్పేముందండి. సో జస్ట్ నాకు సపోర్ట్ కావాలండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, పదే పదే అడుగుతున్నాను. సో ఇది వచ్చేసి మన బోర్ అండి. ఆ బోర్ అక్కడ ఉందండి, చూడ చెట్టు చూసండి, అక్కడ వేప చెట్టు. అక్కడ నుండి లైన్ పైప్ లైన్ వేయించుకున్నాము. అక్కడ కొంచెం ఆ పొలం ఉంటుంది, ఇక్కడ కొద్ది ఎకరం ఉంటుందండి. సో ఇక్కడ మా బోర్ ఇక్కడ పోస్తుందండి. కామెంట్లో జరి మెసేజ్ పెట్టండి. సో గీ దోమ దోమపోటుకు మందు ఎక్కడ ఏ మందు, సో కామెంట్ పెట్టి లైక్ చేయండి. సో ఆ మందు తీసుకొచ్చి కొట్టుద్దామండి. తెలుసు కానీ మీ కామెంట్లో పెట్టండి మీ సైడు ఏమేమి మందులు వాడుతున్నారో. చూడండి, ఈ పొలం వచ్చేసి ఎకరం ఐదు ఐదు ఇసుకలు ఉంటుందండి ఎకరం మీద. సో ఇక్కడికి వచ్చేసామండి చూడండి. సో చూసుకుని వచ్చేసాను, మధ్యలో వీడియో స్కిప్ చేశాను అంటే బాగా లాంగ్ లాంగ్ లెంత్ అవుతుందని. సో ఇది ఈ రోడ్ అండి. ఈ రోడ్ నుంచి అక్కడ ఎక్స్ రోడ్, ఎక్స్ రోడ్ నుంచి అక్కడ నిజాం అక్కడికి వెళ్తే మెయిన్ రోడ్డు నిజామాబాద్కి వెళ్తుందండి, కాలూరు దగ్గర అదే రూటు. సో ఇప్పుడు ప్రజెంట్ నిజామాబాద్ దగ్గర ఉన్నాం కదా. సో మీ సైడు పంటలు ఏం వేస్తారు ఒకసారి చెప్పండి, కామెంట్ పెట్టండి. మా సైడ్ అయితే మొత్తం వాటర్ బాగుంటుంది కాబట్టి మొత్తం వరి వేస్తామండి. ఈ వర్షాకాలమైనా ఎండాకాలమైనా వరే వేసుకుంటాం, ఎందుకంటే మాకు బోర్లు ఉంటాయి, కాలువ కూడా వస్తుందండి. సో చూడొచ్చు మొత్తం గ్రీనరీ కదా, చూడొచ్చు సూపర్ ఉంది కదండి. సో ఫ్రెండ్స్, సో ప్రజెంట్ అయితే పొలం చూసేసాను. సో నీళ్ళు పట్టేసాను. సో మందు పురుగు మందు కొట్టాలా, సో కామెంట్ చేయండి ఏ మందు కొట్టాలో. సో చూద్దాం ఎన్ని లైక్లు వస్తాయో ఎన్ని. సో ఇప్పుడు ప్రజెంట్ మా ఇంట్లోకి కూరగాయలు చిన్న పొలంలో సాగు చేసుకుంటున్నామండి. చూపిస్తాను, అది చూపిస్తే ఇదేనండి.
సో ఇది ఓన్లీ కూరగాయలు మన ఇంట్లోకి, బయట విలేజ్ మార్కెట్లోకి వెళ్తే బాగా పిరమదండి. సో ఇక్కడ పండించుకుంటున్నాము కొద్దిగా మా పొలంలోనే చూపిస్తాను. ఇది వచ్చేసండి. సో మనం ఇంటికాడ పెంట వేసుకుంటాం కదండి, ఆ పెంట ఇంటికాడ వేసుకుని కంది మస్కిటోస్ దోమలు బాగా అవుతాయని ఇంటి ఇక్కడనే తీసుకొచ్చి ఇక్కడనే పొలం దగ్గరనే ఇక్కడనే వేసుకుంటున్నాము. డే రోజు బండి మీద సంచి మీద తీసుకొని వచ్చేసి ఇక్కడ వేసేసుకోండి. ఇక్కడనే ఎరువు తయారవుతుంది. ఈ ఎరువు ఇక్కడ నుంచి మనం పొలాలకైనా అండ్ ఇక్కడ మన కూరగాయల చెట్లకైనా ఇక్కడనే వేసుకుంటాము. సో ఇది వచ్చేసి మెంతం కూర, ఇవి బెండకాయ. సో ఇది బెండకాయ అండి, ఇది టమాటా, ఇవి బీరిత్తులు బీరిత్తులు పొంటి కూర, ఇవి కొన్ని మిరపిత్తులు, మిరప చెట్లు. సో ఇవి కొన్ని కొన్ని వేసుకున్నామండి. సో ఇంట్లో కూరగాయలకు. సో ఇవి ఒక చెట్టు వచ్చేసండి, మేము స్వాధ్యాయ చేస్తామండి. స్వాధ్యాయలో దాదాజీ పుట్టినరోజున ఇచ్చి చెట్టు తీసుకున్నాము, చెట్టు పెట్టినాము. టూ ఇయర్స్ అవుతుంది, మంచిగా అయింది. సో ఇది చూడండి కూరగాయలకు ఇంట్లోకి. ఇది బాగుంది కదా, కానీ పురుగు పడుతుంది పుంటి కూర. ఏముందండి విలేజ్లో మన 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 పని మనం పని చేసుకో మన మన వాళ్ళతో ఉంటూ జీవితం హ్యాపీగా ఉండొచ్చు. సో ఇది వచ్చేసి తొండకాయ అండి, తొండకాయ కూరకాయ. సో ఇది వచ్చేసి నిమ్మ చెట్టు అండి. ఇది కూడా గ్రామ ఉప గ్రామ ఉపాధి పథకంలో అప్పుడు ఇచ్చారండి ఇవన్నీ చెట్లు. ఇది కూడా నిమ్మ చెట్టేనండి. సో చెట్లు పెట్టేశాము. సో వర్షం పడుతుంది అప్పుడప్పుడు, కానీ బోర్ ఉంది, బోర్తో వారిస్తున్నాము, చూడొచ్చు. సో ఇదే అండి మా కూరగాయల చిన్న farm. So friends, please give me support and your subscribe and your like, more supporting me. So please మీరు తప్పక మీరు సపోర్ట్ చేయాలి అండ్ లైక్ చేయండి. సో ఇది ఇది కూడా మా పొలం అండి, మా పెద్దనాన్న వాళ్ళది. ఇక్కడ పొలం ఉన్నది. సో ఇప్పుడు అక్కడికి వెళ్దాం బోర్ దగ్గరికి. సో ఇది వచ్చేసి మా పొలం అండి. ఇది ఒకటే మడి అండి, ఒక ఏడెనిమిది నిమిషాలు అవుతుంది ఒకటే మడి. సో ఇది వచ్చేసి రోడ్ అండి, కనిపిస్తుందా అది రోడ్డు. సో ఎందుకు నేను వీడియో తీస్తున్నానంటే మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫోర్ ఇయర్స్ నుంచి ఛానల్ రన్ చేస్తున్నా, కానీ గ్రోయింగ్ లేదు, ఛానల్కి ఫీడ్బ్యాక్ గట్టిగా లేదు. సో నేను వీడియోస్ అదే కంటిన్యూ పెడుతున్నా, కానీ సపోర్ట్ లేదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకోసం నేను వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, మన జనరల్గా నేను ఏం ఏం చూపిస్తలేను, అది చేస్తాను. జనరల్గా నేను ఏం ఏం పని చేసుకుంటున్నామో నేను అదే పెడుతున్నాను వీడియో. సో ఇదే ఇదే వీడియో రోడ్ అండి.
సో ఎందుకు వీడియో చేస్తున్నా అంటే మన మన పని మనం ఏం చేస్తున్నాం, మనం డైలీ బేసిక్ ఏం నడుస్తుంది అదే వీడియో చేస్తున్నానండి. మీకు బోర్ అయితే లైక్ చేయకండి, సబ్స్క్రైబ్ చేసుకోకండి, మీకు నచ్చితేనే చేసుకోండి, అది కూడా చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎందుకు నేను ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే మన మన నేల, మన ప్రకృతి, మన నేచర్ మనకు తెలియాలి. ఎందుకంటే మన తాతలు ఇలా చేశారు, మనం అది కూడా మనం నేర్చుకోవాలి, నేర్చుకొని వదిలేయాలి అంతే. అంటే మనకు తెలియకుండా మన పని మన పొలంని వేరే వాళ్ళు చేస్తే బాగుంటుంది కదా. మనం వరకు తెలుసుకుంటేనే కదా మనకు కూడా బాగుంటుంది, మన పిల్లలు కూడా చెప్పచ్చు మన పూర్వం ఇలా ఉండేది అని. సో ఫ్రెండ్స్, సో నా వీడియో మీకు నచ్చినట్టు అనుకుంటున్నాను. సో మీరు కూడా మీరు నచ్చిన వీడియోస్ పెట్టండి, చేయండి. సక్సెస్ ప్రతి ఒక్క సక్సెస్ అవుతారండి. ఎందుకు సక్సెస్ గారు సక్సెస్ అవుతారు, కానీ పట్టుదల, నమ్మకం, శ్రమ గట్టి గట్టిగా ఉండాలండి. నేను అదే కోరి చెప్తున్నాను. ఎంతోమంది యూట్యూబ్స్ వల్ల ఎంతోమంది చాలా సంపాదిస్తున్నారు. వాళ్ళు ఏదేదో ఫుడ్ ఫుడ్ ఒక్కొక్క వివిధ వివిధ రకాల ఫుడ్ గురించి, కంపెనీ గురించి, ఫ్యాషన్ గురించి, పొలాల గురించి, ఏదో విధంగా డ్యాన్స్ రకంగా ఎన్నో రకాలుగా వాళ్ళు పాపులర్ అవుతున్నారు, సంపాదిస్తారు. మనం ఎందుకు సంపాదించలేం అని మీరు కూడా ఏదో ఒక వీడియో ద్వారా ఏదో ఒక ఒక మోటివేషన్ తోటి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఎదుగుదల ఉండాలా, అదే మేము కోరుకుంటున్నాను. సో ఇది మన మన గురించి మనం చెప్పుకోవడం తప్పేం లేదండి. మనం ఏమి అబద్ధం ఆడతలేము, మనం ఏమి ఎవరు తీసుకుంటలేము. ఒకటి మన గురించి మనం చెప్పుకోవాలా, మనం ఏందో చూపించాలా. నలుగురు ముందట మనం నవ్వుల పాలు కావద్దు, మనం కష్టపడాలా, కష్టపడి బతకాలా, అదే మనం కోరుకుంటుందండి. సో I hope మీరు కూడా సక్సెస్ అవుతారని నేను కోరుకుంటున్నాను. So please subscribe my channel. So please. So సాయంత్రం అవుతుందండి. సో వెళ్ళిపోతాను పొలం కాడికి, పొలం నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాను. సో ఇదే అండి బోర్. అక్కడ నుండి ఇక్కడికి పైప్ కనెక్షన్ ఉండే. సో ఇక్కడ నుండి వాటర్ వెళ్తుంది. సో ఇది వచ్చేసి మా పోషవ దేవుడు అండి. సో ఇది కొబ్బరి చెట్టు, సారీ కొబ్బరి చెట్టు అరటి చెట్టు అండి, కొబ్బరి చెట్టు కాదు. సో ఇది వచ్చి మోటార్ అండి, ఇది బోర్ అండి, ఇది అరటి చెట్టు అండి, ఇది మన పొలం అండి. సో ఇప్పుడైతే ఉన్నాం ఇక్కడ అండి. సో అదే అండి నేను చెప్పేది ఏంటంటే జస్ట్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే నాకు మెయిన్ అదే అండి. సో ప్రజెంట్ ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అవుతుంది, సిక్స్ థర్టీ. సో సాయంత్రం అవుతుంది, ఇంటికి వెళ్ళిపోవాలి. సో నా వీడియోస్ వస్తూనే ఉంటాయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అండి, నేను ఫోర్ ఇయర్స్ నుండి వీడియో చేస్తున్నానండి, కానీ నాకు ఛానల్కి సపోర్ట్ లేదు. సో నాకు సపోర్ట్ చేయండి. సో నేను ప్రస్తుతం నేను దుబాయ్లో వర్క్ చేస్తున్నాను షెఫ్గా. నేను ఇప్పుడు వెకేషన్తో ఇండియా ఇండియాకి వచ్చాను. సో మా పొలం ఎక్కడ ఉందని చూపించాను అంతే. సో నేను మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ తర్వాత వెళ్ళిపోతాను దుబాయ్కి. సో అప్పుడు కుకింగ్ వీడియోస్ నా ఛానల్ చూడండి, కుకింగ్ వీడియోస్ అండ్ దుబాయ్లో ఎలా ఉంటుంది అన్నీ చూపిస్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. So thank you for watching my channel. Bye.